అందరూ బాగున్నారా? అయితే ముందుగా ఈ చేలో మనం zingala అయితే వాడేయటం జరిగింది ఒక పది రోజుల క్రితం. అయితే ఇంట్లో బొబ్బర ఎక్కువగా ఉండటం వల్ల మనం zingala అయితే వాడిచ్చాము. అలాగే నీకు తెల్లదోమ నిర్మూలన కోసం అయితే ఈ zingala వాడటం అనేది జరిగింది. ఈ బొబ్బర తగులుతుందన్న మన ఫార్మర్కి ఇది వచ్చేసి ఈ zingala అనేది నీకు బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి చేయటం అయితే జరిగింది. ఇది వచ్చేసి నీకు బొబ్బర అనేది మెయిన్ తెల్లదోమ ద్వారా అయితే పక్క చెట్లకైతే అయితే పాకటం అయితే జరుగుతుంది. ఈ బొబ్బర వచ్చిన మొక్క మీద నీకు వాలి దాని రసం అనేది ఆ దోమ పీల్చడం వల్ల ఆ వైరస్ కణాలు అనేది దాని నోట్లోకి వెళ్ళిపోయి, అలాగే నీకు అది వచ్చేసి నీకు బాగా యాక్టివ్గా ఉన్న మొక్క మీద వాలి దాని మీద కూడా రసం పీల్చినప్పుడు దీంట్లో నోట్లో ఉన్న ఆ వైరస్ అనేది నీకు యాక్టివ్గా ఉన్న చెట్టు ఆకుల్లోకి అయితే చేరటం అయితే జరుగుతుంది. ఈ రకంగా చేరటం వల్ల యాక్టివ్గా ఉన్న చెట్టు కూడా నీకు బొబ్బర రావటం అయితే జరుగుతుంది. చూడండి, ఈ zingala అనేది నీకు ఎలా పనిచేస్తుంది అయితే నీకు మొక్కల మీద నీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నీకు ఇది కొట్టినాక నీకు ఇటు చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా అయితే రావటం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఫస్ట్ ఇదిగో బొబ్బర మొక్క అనేది ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది బొబ్బర తగిలినప్పుడు మనం ఇయటం అయితే జరిగింది. ఈ బొబ్బర మొక్క ఉన్నప్పుడు మనం ఇది స్ప్రే చేయటం వల్ల ఇది దీనివల్ల పక్క మొక్కలకైతే వ్యాపించలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది అంతే ఆగిపోయింది. ఈ పక్కన ఉన్న మొక్కలు అనేది నీకు ఎంత నీట్గా పిలకలు పెట్టి నీకు బాగా పెరగటం అయితే జరిగింది. బాగా ఇగురు అనేది నీకు మెత్తగా అసలు బొబ్బర ముడత అనేది లేకుండా అయితే నీట్గా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది నీకు ఎక్సలెంట్గా అయితే ఉంది. చూడండి, ఇది మనం ఫస్ట్ పది రోజుల క్రితం బొబ్బర తగిలినప్పుడు ఎలా ఉందో ఆ మొక్క. ఆ మొక్క అయితే బొబ్బర అయితే తిరగలేదు ఫ్రెండ్స్, తిరిగిద్దని అయితే నేను కూడా చెప్పను. పక్క మొక్కలకైతే ఎక్కువగా రాకుండా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, దాని పక్కన ఉన్న మొక్కలైతే నీకు బాగా యాక్టివ్గా ఉండటం, చిగురు మెత్తబట్టం, బాగా నీకు రిజల్ట్ అనేది నీకు బాగా ఎక్కువగా అయితే బాగా బ్రహ్మాండంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, నీకు ఇది అయితే మొత్తం చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ nichino company zingala మనకి ఎకరానికి వచ్చేసి రెండు వందల గ్రాముల ప్యాకింగ్ అయితే వస్తుంది. ఈ రెండు వందల గ్రాముల ప్యాకింగ్ మనం ఆరు గన్నులు లేదు ఏడు గన్నులు ఖచ్చితంగా అయితే కొట్టుకోవాలి, స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నీకు చెట్టు అనేది పూర్తిగా తడిసిన దాకా అయితే మనం స్ప్రే చేసుకోవాలి. ఐదు గన్నులైనా ఆరు గన్నులైనా మనకి ఎక్కువ వాటర్లో పోసి నీకు స్ప్రే చేసుకోవటం వల్ల నీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది నీకు బొబ్బర తగిలినప్పుడు అలానే ఆగిపోయింది, ఎదుగుదల లేకుండా ముడుచుకొని పోయింది. దాని పక్కనున్న మొక్కలు బాగా ఏపుగా పెరగటం కానీ నీకు మంచి క్వాలిటీ కానీ రావటం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నీకు మంచి పొదలాగా అయితే బాగా తలలు చిట్లు నీకు బాగా గ్రోత్ అనేది నీకు నెంబర్ వన్ వచ్చింది. మెయిన్ నీకు ఈ గ్రోత్ అనేది నెంబర్ వన్గా రావటం అయితే బాగా చూడండి ఫ్రెండ్స్. ఇది బొబ్బర తగిలిన చెట్టు చూడండి. ఈ బొబ్బర తగిలిన చెట్టును అటుపక్క చెట్టు ఇటుపక్క చెట్టు చూడండి ఎంత యాక్టివ్గా అయితే ఉన్నాయో బొబ్బర రాకుండా. ఈ నిచ్చిన వారి zingala ఇది ఒక టాప్ బ్రాండ్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. బొబ్బరకి ఇది ఒక మంచి ఉన్న టాప్ మందుల్లో ఇది ఒక నెంబర్ వన్ మందు అని మనం చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయితే చేను వచ్చిందో.
నీకు క్వాలిటీ అనేది నంబర్ వన్గా రావటం అయితే జరిగింది. ఇది మంచి తల్ల చెట్లు, మంచి పూత స్టేజ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది బాగా ముదురు ఈ తోట అనేది మనం పత్తి విత్తనాలు వేసిన మొదట్లోనే ఇది మిర్చి సాలు తోటలు అయితే వేయటం జరిగింది. ఇది ఇది వచ్చేసి మనకి మా ఏరియాలో వచ్చేసి ప్రస్తుతానికి ముదురు చేను అయితే ఇదే ఫ్రెండ్స్. మనకి అంటే ఈ సంవత్సరం బొబ్బర అనేది నీకు స్పీడ్గా అయితే వస్తుంది. బొబ్బర వాతావరణం ఎక్కువగా ఉందని అయితే ఈ సంవత్సరం మనం చెప్పుకోవచ్చు. ఇన్ని ప్రతి ఒక్క మిర్చి తోటలు మనం తిరిగి చూడటం అయితే జరిగింది. లేత మొక్కలు, సన్న మొక్కల్లో కూడా నీకు బొబ్బర ఎక్కువగా అయితే తగలటం జరుగుతుంది. మీరు ఇది గమనించి సరైన టైంకి మంచి మందులు స్ప్రే చేసుకోవటం అయితే చేయండి ఫ్రెండ్స్. మనకి బొబ్బరకు సంబంధించిన అలాగే తెల్లదోమకు సంబంధించినవి అయితే మీరు స్ప్రే ఎక్కువగా అయితే చేయండి. ఈ స్ప్రే ఎక్కువగా చేయటం వల్ల మనం ఎలాంటి సమస్యలు అయితే చాలా మటుకు అయితే మనం నిర్మూలించుకోవచ్చు. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ఎకరం అనేది బాగా ముదురు తోట అనమాట. ఇది నీకు దగ్గర దగ్గర ఇది వచ్చేసి జూన్ లాస్ట్లో అంటే నీకు జూలై ఫస్ట్లో అలా అయితే వేయటం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నీకు చేను మంచి ఇది కొట్టినాక క్వాలిటీ బ్రహ్మాండంగా అయితే ఉంది. ఈ నిచ్చిన వారి zingala అనేది నీకు ఒక గొప్ప బ్రాండ్ అని మనం చెప్పుకోవచ్చు. ఇది మీకు స్ప్రే చేయటము వల్ల మీకు ఖచ్చితంగా అయితే రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నీకు నైంటీ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా అయితే స్ప్రే చేసి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరు మీరు ఖచ్చితంగా ఈ మందు మీకు నచ్చుతుంది. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది వీడియో చూస్తున్నారులే కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల ఎలాంటి మరి ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాను. అలాగే మనకి తెలియని వారి కోసం బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ వీడియో అనేది ఎక్కువ మందికి చేరడం వల్ల దీని గురించి అయితే మనకి zingala ఈ బొబ్బరికి ఏం వాడుకోవాలనేది తెలుస్తుంది. అలాగే ఫార్మర్స్కి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోలని మీకు పక్కా ప్రూఫ్లతో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. మీరు సమస్య ఏముందో అయితే ముందు గమనించుకోవడం, అలాగే ఆ సమస్యకి ఏదైతే ఉపయోగపడుతుందో అదైతే చెప్పడం అయితే మనం చేస్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.